Hello అండి, welcome to mavichiguru stories. ఈరోజు కథ ఆవకారాలు. ఈ కథ మొదలు పెట్టే ముందు ఈ ఛానల్ని కొత్తగా చూసేవారు, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ కథ పూర్తిగా చూసి మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఇక కథ మొదలు పెడదాం. తెలుగు భాష అలంకారాలు, సుడికారాలు, కొండకచో రవ్వంత అహంకారాలు అన్నీ ఉంటాయంటారు మన అగ్రహారంలో. వీటితో పాటే చెప్పుకోవలసినవి మరో రెండు కారాలు. మొదటిది ఆవకాయ కారాలు. రెండవ దాని గురించి కథ చివర్లో చెప్పుకుందాం. ఆవకాయ అనగానే ఆహా అనని ఆంధ్రులుంటారా? ఈ రోజుల్లో లాగా అంగట్లో దొరికే ఆవపిండి కారాలు కొనేసి ఆ చేత్తోనే మార్కెట్లో కొట్టించిన ముక్కలు నూనెతో కలిపేసి జాడీకెత్తేస్తే ఆవకాయ అయిపోవటం చూసి ఓ 10 ఏళ్ల పిల్లాడు కూడా ఓ సింతేనా ఆవకాయ అంటే నేను పెట్టగలను అనుకోవటం కాదు. అగ్రహారపు ఇళ్లల్లో ఆవకాయ అంటే, అందులోనూ అన్నపూర్ణమ్మ గారింట్లో వారింట్లో పెట్టే ఆవకాయ అంటే ఆ ప్రత్యేకతే వేరు. అందరికీ పంచడానికి ఆవిడ దాదాపు 4-5 కేజీలు పెడతారంటే పెద్ద ఆశ్చర్యమేం లేదు. అన్నపూర్ణమ్మ గారిది లంకంత ఇల్లు, 10ో 12ో గదులు, పెద్ద పెద్ద నడవలు, మండువాలు, సావళ్ళు, ఇలా ఆర్భాటంగా ఉంటుంది. 4 కొడుకులు, 5 కూతుళ్ళు. కొడుకులందరూ అక్కడే ఉంటాడు. ఒక్క ఆఖరతను మాత్రం కాలేజీలో పనిచేస్తాడు. మిగిలిన వాళ్ళందరూ భూమి పాడి చూసుకుంటూ ఉంటారు. లెక్కలేనన్ని పొలాలు, మామిడి కొబ్బరి తోటలు, 15కు పైనే ఆవులు, ఎడ్లు, 4 బళ్ళు, ఇలా బోళ్ళంత ఆస్తి ఉంది. వారింట్లో ఆవకాయ ఆవిడ పెద్ద కోడలు రాజ్యలక్ష్మిల ఆధ్వర్యంలో జరుగుతుంది. రాజ్యలక్ష్మికి చాలా చిన్నప్పుడే పెళ్ళయ్యింది. తల్లి లేని ఆమెకు అమ్మైనా అత్తైనా ఇక అన్నపూర్ణమ్మే. తల్లి పిల్లి వెనుక పిల్లి పిల్లలాగా ఆవిడ వెనకాలే తిరుగుతూ ఇంటా బయట ఎంతో మంచి పేరు తెచ్చుకుంది ఆవిడ. వారింట్లో ఏ మహిముందో, మనం పెడితే రుచి రానే రాదు. వారి కుటుంబం అంతా బాగుంటుంది వాళ్ళు పెట్టే ఆవకాయ. అందరూ అబ్బా అనుకోవాల్సిందే ఆవిడ చేతి ఆవకాయ తిన్న వాళ్ళందరూనూ. అన్నపూర్ణమ్మ చాలా నిక్కచ్చి మనిషి. ప్రతి కోడలు అత్తవారింటికి రాగానే ఆవిడ చెప్పే మాట ఒక్కటే, చూడమ్మా, కలుపుకోవటం కష్టం, విడిపోవటం చాలా తేలిక. కలుసుంటూ మనసులని విడివిడిగా ఉంచుకోవటం అర్థం లేదు. మన ఇంట్లో నీకెలా కావాలంటే అలా ఉండవచ్చు. కష్టం పంచుకుంటే తరుగుతుంది, సుఖాన్ని పంచుకుంటే పెరుగుతుంది. నీకెప్పుడు ఏం కావాలన్నా చక్కగా ధైర్యంగా అందరితో చెప్పు. మనసులో ఒకటి పైకి ఒకటి ఉంచుకోవటం కన్నా అదే మంచిది అని.
ఎప్పుడు ఆ ఇంట్లో కలతలు రానే లేదు, కానీ వచ్చినా సరే కలిసి పరిష్కరించుకునేవారు. అంటే బాగుంటుంది. ఇంటి పెద్ద కృష్ణమూర్తి గారు వాన మబ్బులా నిదానంగా ఉంటారు. చల్లగా చిరుజల్లులు కురిపించినట్లే మాట్లాడతారు. వేసవి రాగానే ఇంట్లో ఆవకాయల గురించిన చర్చ మొదలవుతుంది. అన్నపూర్ణమ్మ గారి ఆధ్వర్యంలో ఆవిడ కోడళ్ళు రాజ్యలక్ష్మి, గిరిజ, రామలక్ష్మి, సుగుణ కలిసి ఏవేవి ఎంత పెట్టాలో, దానికి ఏమేం కావాలో అన్ని లెక్కలు వేసుకుంటారు. అత్తయ్య, మా అక్కవారింట్లో నిరుడు కొత్త రకం ఆవాలుట, చిన్నవిగా ఉండి చాలా బాగున్నాయట. వాటితోనే ఆవకాయ పెట్టారుట. 3 నెలలైనా సరే ఆవఘాటు తగ్గనే లేదుట ఆఖరి కోడలు సుగుణ అంది. సరే పోనీ అది చూద్దాం. రాజ్యం రాంబాబుకి చెప్పు, ఆవాలు మిరపకాయలు తెప్పించమను అని పెద్ద కోడలు రాజ్యలక్ష్మితో చెప్పింది ఆవిడ. సుగుణకి అన్నీ తనే ముందు తెలుసుకోవాలని, అందరికంటే ముందు చేసేసి మెప్పు పొందాలని చాలా సరదా. ప్రతి దానిలోనూ అందరితోనూ పోటీ పడటం, తన మాట నెగ్గకపోతే ఉక్రోషపడటం, అలగటం ఆవిడ నైజం. చిన్నపిల్లలాంటి మనస్తత్వం. అదీ కాక బొత్తిగా 5వ క్లాస్ కూడా చదువుకుని తోటి కోడళ్ల కంటే ఇంటర్ దాకా వచ్చిన తనకి చాలా తెలుసని ఆవిడ నమ్మకం. నిదానంగా ఉంటూ ఆలోచించి జాగ్రత్తగా ఇంటి పనుల్లోనూ అది అత్తగారి తలలో నాలికలా ఉండే పెద్దతోటి కోడలు రాజ్యలక్ష్మి అంటే చాలా ఇష్టం ఉన్నా కొద్దిగా కోపం అప్పుడప్పుడు. ఎందుకంటే ఇంటిల్లిపాది పొద్దున లేస్తే ఆవిడ మీదే ఆధారపడతారు. పనికైనా మాటకైనా పిల్లలు దొడ్డమ్మ దొడ్డమ్మ అని ఆవిడ కొంగు పట్టుకొని తిరుగుతారు. మరుదులు సరే సరి, మిగిలిన ఇద్దరు తోటి కోడళ్ళు కూడా అమ్మ అక్కయ్య అమ్మ అక్కయ్య అంటూ ఎప్పుడు ఆవిడ అన్న మాట దాటరు. చీకటితోనే అత్తగారితో పాటు లేచింది మొదలు పొద్దుపోయే వరకు అందరి అవసరాలు పేరు పేరున చూస్తుంది ఆవిడ. అంతేకాక పని వాళ్ళని పాలేవాళ్ళని కూడా సొంత మనుషుల్లాగా చూస్తుంది. సాయంత్రం కల్లా పిల్లల్ని దగ్గర చేర్చుకొని కథలు కబుర్లు చెబుతూ మల్లెంట్ల ఆకులు దూయటం, మంచాల నవార్లు బిగించటం, తులసి కోటల చుట్టూ చిన్న చిన్న ముగ్గులు పెట్టించటం ఇలాంటి పనులు చేయిస్తుంది. ఎలాగైనా మీకు పెద్దక్కయ్య అంటేనే చాలా ఇష్టం, మేమందరం మీకు లెక్కే లేదు అంటుంది సుగుణ అన్నపూర్ణమ్మతో అప్పుడప్పుడు. నీ మొహం, నాకు మీరందరూ ఒక్కటే, అందరికంటే ముందొచ్చింది కదా, అందుకే అలవాటుగా రాజ్యం పేరు నోటికొస్తుంది ఎక్కువగా, అంతే పిచ్చి పిల్ల అంటుంది నవ్వుతూ. ఈ విషయాన్ని సున్నితంగా విడమర్చి తేలికపరచటంతో ఆవిడది అందవేసిన చెయ్యి. చర్చలు అయినా 2-3 రోజులకి ఆవకాయ పని మొదలు.
రెండో రోజు మూడో బస్తాల మిరపకాయలు, ఆవాలు, ఉప్పు దిగాయి. అవన్నీ శుభ్రం చేసుకుని లోపల వాకిట్లో ఎండపోసి రోజు ఎత్తిపెట్టడం ఒక పెద్ద పని. తరువాత కారాలు కొట్టటానికి రమ్మని పనివాళ్లని పురమాయింపు. ఊళ్ళో ఉన్న అన్ని పెద్ద ఇళ్లల్లోనూ ఒకేసారి పెట్టేస్తే వాళ్ళకి కష్టం, అందుకే ముందే చెప్పుకోవాలి. 2 రోజులు శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరనిచ్చి తయారుగా ఉంచితే శుభ్రంగా స్నానాలు చేసి నూనె రాసి జుట్టుముడి వేసుకొని చీరలు గోచీ పెట్టుకుని మోకాళ్ల వరకు కట్టుకుని వచ్చేవారు. పళ్ళమ్మ ఆమె కోడలు నాగమ్మ స్నేహితులు బుల్లమ్మ సూరమ్మలతో. ఒక్కళ్ళు ఆవాలు పోటు వేస్తే మరొకరు మిరపకాయలు. ఇంటి వాళ్ళు ఇద్దరూ పక్కనే కూర్చొని దంచినవి తీసుకొని జల్లించగా వచ్చిన మెత్తటి ఆవపొడి కారాన్ని డబ్బాల్లో ఎత్తి మిగతాది మళ్ళీ రోట్లోకే వేసేవారు. ఈలోపు అన్నపూర్ణమ్మ గారు మిగిలిన కోడలు కలిసి టీలు ఏదైనా టిఫిన్లు పట్టుకొచ్చేవారు. అదయ్యాక మళ్ళీ పని. ఈ లోపున కబుర్లు, ఫలానా వారింట్లో ఈసారి ఆవకాయ ఎక్కువ పెడుతున్నారనో లేక ఇంకా మొదలు పెట్టలేదనో ఇలా అన్నమాట. అదేమిటే నాగమ్మ, బొత్తిగా 4 కాయలే నలగటం లేదు నీ రోట్లో అని ఎవరైనా అంటే, ఊరుకోండి అమ్మగారు, రెక్కలు ఒకటే పోట్లు, అలవాటైన ఇల్లు మానేస్తే బాగోదని వస్తున్నా గానీ అని దీర్ఘం తీసింది నాగమ్మ. 3 రోజులు సాగుతుంది కారాలు కొట్టే ప్రక్రియ. రోజు వాటిని జాగ్రత్తగా తడి అనేది తగలకుండా కుండలకి గిన్నెలకి ఎత్తి పెట్టటం ఒక పెద్ద పని. అమ్మయ్య, కారాలు అవి తయారయ్యాయి. ఇంకా పెద్దాడితో చెప్పు రాజ్యం, కాయలు రేపో ఎల్లుండో తెప్పించమని అంది ఆవిడ. ఆ సాయంత్రం వచ్చారు రాజ్యలక్ష్మి నాన్న వీరభద్రం గారు. కుశల ప్రశ్నలయ్యాక చెప్పారు, అమ్మా రాజ్యం, తల్లి ఆబ్దికం ఎల్లుండి అయ్యింది, అధిక మాసం కదా, మీరు నాతో పంపించినా సరే తరువాత పంపినా సరే ఈ రోజుకి బిడ్డ వచ్చేలా చూస్తే చాలు అన్నారు. అయ్యో, మీరు అంతలా చెప్పాలా, రేపు బయలుదేరి వాళ్ళిద్దరూ వస్తారులేండి అన్నది అన్నపూర్ణమ్మ. ఆ తరువాత తట్టింది ఆవిడికి, ఈరోజే ఆవకాయ కలుపుదామని అనుకున్నారని. ఎలా అని కంగారు పడుతున్న రాజ్యలక్ష్మితో అంది అన్నపూర్ణమ్మ. నువ్వు వెళ్ళి రావే, నువ్వు వచ్చాకే కలుపుకోవచ్చులే, ఈ 2 రోజుల్లో కాయలేమీ పండిపోవు అందావిడ నవ్వుతూ. ఎందుకు, మనమందరము లేము, ఈ మాత్రం పనికి అక్కయే ఉండాలా ఏంటి అన్నది సుగుణ. అబ్బే, రాజ్యం చెయ్యి పడితేనే కాని, దాని చేత్తో నూనె పోస్తేనే కాని మన ఆవకాయకి రుచి రాదర్రోయ్, దాన్ని వెళ్ళి రానివ్వండి, తర్వాతే పెడదాం అంది ఆవిడ. సుగుణకి కొంచెం కోపం వచ్చింది. ఏమిటో ఆవిడ గొప్ప అనుకుంది మనసులోనే. అలా ఆ ఏడాది ఆవకాయ పెట్టడం మాత్రం రాజ్యం వెళ్ళొచ్చాకే జరిగింది. అక్కడే సుగుణకి అసహనం మొదలయ్యింది.
ఇంట్లో ఎంత నూనె కావాలి అన్న దగ్గర నుంచి పండక్కి ఎవరికేమి కొనాలి, ఆడపిల్లలకి ఎంత బంగారం కొనాలి, ఏ విషయమైనా ఆవిడని అడగాల్సిందే. తను ఇంటర్ చదివింది, లెక్కలు వ్యవహారాలు తెలుసు. అయినా తనని చిన్నపిల్ల అని తీసిపారేస్తూ ఉంటారు. మహా అయితే లెక్కలు వేసి పెట్టమంటారు, తనదేదో గుమాస్తా అయినట్టు. మిగతా వాళ్ళు కూడా ఎప్పుడు అక్కయ్య అక్కయ్య అని ఆవిడ చుట్టూ తిరుగుతారు. రాజ్యం మీద సుగుణకేమీ కోపం లేదు. ఉన్నదల్లా తన మాట నెగ్గటం లేదనే ఉక్రోషమే. అప్పటికీ రాజ్యం సుగుణని అడుగుదామత్తయ్య, కాలేజీలో చదివింది కదా అంటే చిన్నపిల్ల, దానికేం తెలుసు దాని మొహం అంటుంది అత్తగారు. దానితో సుగుణకి ఎలాగైనా తను చిన్నదాన్ని కాదని, అన్ని పనులు చక్కగా చేయగలనని నిరూపించుకోవాలని పంతం బయలుదేరింది. ఆ ప్రయత్నంలో అప్పుడప్పుడు కావాలనే చిన్న చిన్న గొడవలు పెట్టటం, అన్నిట్లోనూ వేలు పెట్టటం మొదలుపెట్టింది. అన్నపూర్ణమ్మకి సుగుణ సంగతి చూచాయగా అర్థమయ్యింది. గత ఏడాది జరుగుతున్న వ్యవహారం ఆవిడ గమనిస్తూనే ఉంది. 2-3 సందర్భాల్లో సుగుణ అందరి ముందు రాజ్యలక్ష్మి మీద కసురుకోవటమును, ఈ మాత్రం తనకి చేతనవుతున్నట్టును మాట్లాడటమును జరిగింది. ఆవిడ సుగుణని మందలించబోతే రాజ్యలక్ష్మి వారించింది. చాటున బాధపడింది కానీ బయటపడలేదు సరికదా, పోనీలేండి అత్తయ్య గారు, చిన్నపిల్ల, ఇప్పుడు ఏమయ్యింది అని అనేది. సుగుణే వెనకేసుకొచ్చేది. అయినా సుగుణ పెద్దగా గుర్తించనూ లేదు, పట్టించుకోనూ లేదు. సమస్య మొదల్లోనే పరిష్కరించాలి అని తెలిసిన అన్నపూర్ణమ్మ దీనికి ఒక ఉపాయం ఆలోచించింది. ఒకరోజు పొద్దున్నే కాఫీలవగానే అంది ఆవిడ, నేను రాజ్యం మన సుందరం మాస్టర్ గారు వేయించిన బస్సులో తిరుపతి, కంచి అవి వెళ్ళొద్దామని అనుకుంటున్నాం. ఒక వారం రోజులట. డబ్బు కట్టేస్తే అన్నీ వాళ్లే చూసుకుంటారటను. మీ మావయ్య పట్టుకువచ్చారు నిన్న. మధ్య కోడళ్ళిద్దరూ ఒక్కసారే వెళితే ఎలా అత్తయ్యా, అసలే ఆవకాయ రోజులు అన్నారు. సుగుణ మాట్లాడలేదు. ఏమిటోనర్రా, మొన్న రాత్రి వెంకన్నబాబు కలలోకొచ్చాడు. ఒకసారి వెళ్ళి ఆయన్ని చూసి వస్తేనే గాని నాకు బెంగ ఉండదని దానికి మొక్కుకుందంట. అందుకే ఎంత ఒక్క వారమేగా అంది. పర్వాలేదులేండి, మేము చూసుకుంటాం కదా, మీరు వెళ్ళిరండి సాధ్యమైన నెమ్మదిగానే అంది సుగుణ. మర్నాడు సాయంత్రం అన్నపూర్ణమ్మ రాజ్యం బస్సెక్కారు. రాజ్యం ఇంటి సంగతులు, పాలు, వంట, ఆవకాయ కారాలు అంటూ ఏదేదో చెబుతూ ఉంటే ఆవిడే అడ్డుకుని, అదేమిటి అన్నీ చిన్నపిల్లలకి చెప్పినట్టు చెప్పాలా, వాళ్ళకి తెలీదును అని కేకలేసింది. అయినా రాజ్యం చెప్పింది, ఆ కారాలు అవి కొట్టించి ఉంచండి, మేము రాగానే పెట్టుకోవచ్చు, మీరొక్కరూ కష్టపడొద్దు, పిల్లలు ఊరికే కంగారు పడకుండా జాగ్రత్తగా వీలైనంత చేసుకోండి, మిగిలినవేమైనా ఉంటే మేము వచ్చాక చూసుకుంటాంలేండి అంటూ ఇంట్లో పెద్ద పనులన్నీ అన్నపూర్ణమ్మ, రాజ్యలక్ష్మి చూసుకుంటూ ఉంటారు. మధ్య వాళ్ళిద్దరూ మిగతావి చూసుకుంటారు.
ఆఖరుదైన సుగుణకి మాత్రం పిల్లలకి అన్నాలు పెట్టటం, స్కూళ్ళకి పంపించటం ఇలాంటి చిన్న చిన్న పనులు మాత్రమే చెప్తారు. అందుకే వీళ్ళ ముగ్గురికి కూడా గబగబా పెద్ద పెద్ద వంటలు చేయటం అవి అలవాటు లేదు. వాళ్ళు వెళ్ళిన రెండో రోజున మెల్లగా ఎప్పటిలాగే 6:15కి నిద్ర లేచారు. వేసవి కాలమేమో బారెడు పొద్దెక్కినట్టుగా ఉంది వెలుగు. కంగారు పడుతూ గబగబా పని మొదలుపెట్టారు. రోజు 5 గంటలకల్లా వాకిలి కడిగి ముగ్గు వేసే ఆ ఇంటి ముందు ఇంకా నిన్నటి ముగ్గే ఉంది. పాలు దాలిలో కాచటం తన పని కనుక రెండో ఆవిడ గిరిజ ఆ పనిలో పడింది. పాల దాలిలో పిడకల మీద నెమ్మదిగా అరచేతి మందాన మీగడ కట్టేలాగా పాలు కాచటం వరకే గిరిజ పని. రోజూలాగే అది కాగగానే స్థానానికి వెళ్ళిపోతుంది. ఎన్ని పాలు ఉంచాలో ఎన్ని పెరుక్కు తోడుపెట్టాలో ఎవ్వరికి తెలీదు. కింద మీద పడి అందరికీ కాపీలయ్యేసరికి 8 అయ్యింది. అదృష్టవశాత్తు పిల్లలకి స్కూళ్ళు లేవు, లేకపోతేనా వాళ్ళని తయారు చేయటం, డబ్బాలు సర్రటం ఇవన్నీ అసలు కుదిరే పనులు కావు. మడికట్టుకుని వంట మొదలు పెట్టేసరికి 9 దాటింది. పిల్లలు ఆకలి ఆకలి అని గొడవ పెడుతూ ఉంటే సుగుణ చద్దన్నం పెట్టింది. వాళ్ళ నోర్లు మూయించింది, తోటల్లోకి తరిమింది. ఈ హడావిడిలో చిన్నపిల్లలు స్నానాలు చేయించటమే అవ్వలేదు. కాఫీ తాగి పొలానికి వెళ్ళిన వాళ్ళు వచ్చారు. కాలేజీకి వెళ్లాల్సిన అతనికి 9:30 కల్లా భోజనం పెట్టాలి. వదిన అన్నం అయిపోతే పెట్టండి, ఆవకాయ వేసుకుని తినేస్తాను, సుగుణా నువ్వు చూడు అన్నాడు. అలా అతనిని పంపించేసి ఆపసోపాలు పడుతూ వంట కానిచ్చేశారు. వంట రాదని కాదు, కానీ పిల్ల పెద్ద కలిసి దాదాపు 25 మంది వంట చేయటం వాళ్ళలో ఎవ్వరికీ అలవాటు లేదు. పైగా ఇలాంటి పనులన్నీ ఇంకొకళ్ళు చేస్తుంటే తేలిగ్గా కనిపిస్తాయి, మన దగ్గరకు వచ్చేసరికి తెలుస్తుంది అసలు మజా. పొలానికి వెళ్ళిన పెద్దలు, తోటలకి వెళ్ళిన పిల్లలు 11 అయ్యేసరికల్లా వచ్చేశారు. 2 గంటలు దాదాపు పొగచూరిన వంటింట్లో కుస్తీ పట్టి అలసిపోయారు గిరిజ, రామలక్ష్మిను. అందరికీ వడ్డనలు భోజనాలు అయ్యేసరికి ఇంకో గంట. కొన్నిట్లో ఉప్పు లేక కొన్నిట్లో ఎక్కువయ్యాయి. ఇలా గందరగోళమైపోయింది. మామ దొడ్డమ్మ వండినట్లు లేదు, ఇంక మాకొద్దు అనేశారు పిల్లలు ముఖం మీదనే. ముఖాన అంటే బాధపడతారని అనకుండా ఊరుకున్నారు మగవాళ్ళు. వీళ్ల భోజనాలు అయ్యాయి అనిపించేసరికి మరో గంట, మరో గంట కల్లా టీలు. ఇలా అనంతంగా సాగుతున్న పని చూసి వాళ్ళకి గుండెల్లో దడదడదడా మొదలయ్యింది. దానికి తోడు సెలవులేమో పిల్లలకి బొత్తిగా చేయటానికి ఏమీ పని లేక తినటమే పనిగా పెట్టుకుని, ముఖ్యంగా అమ్మలని దాదాపుగా గంటకొకసారి అమ్మ ఆకలేస్తుంది, అమ్మ ఆకలేస్తుంది, ఏమైనా పెట్టవా అంటూ వచ్చారు. ఇంట్లో ఏమీ లేవు, పనసపండు ఉంది కొద్దామా అంది సుగుణ. చేతికి నూనె రాసుకుని పెద్ద కత్తిపీటతో పెద్ద పనసపండును కోసి అందరికీ పెట్టారు. అప్పుడే బండి దిగారు కృష్ణమూర్తి గారి అక్కాబావ. రాత్రి భోజనాలకి మరో ఇద్దరు తోడయ్యారా బాబు అనుకున్నారు గిరిజా రామలక్ష్మి. రోజంతా దాదాపు వంటింట్లోనే ఉండిపోవటంతో మిగతా వసంత సుగుణ మీద పడిపోయింది.
వాకిళ్ళు తుడవటం, బట్టలు ఉతకటం, ఆరేయటం, ఆడపిల్లలకి జడలు, ఇలాంటివన్నీ ఎన్ని చేసినా వెనకే మరో పని, వెనకే మరో పని తయారుగా ఉండటంతో సుగుణకి ఊపిరి తీసుకోవటానికి కూడా టైం దొరకలేదు. ఇలా 3 రోజులు గడిచేసరికి ముఖాలు వాడిపోయి లంకనాలు చేసిన వాళ్ళలాగా తయారయ్యారు ముగ్గురును. మంచిదైనా చెడ్డదైనా సరే మాట మనసులో దాచుకోలేని సుగుణే అంది ముందు. అమ్మో, ఇదేం పనక్కా, అంతూదరి లేదు. అత్తయ్య అక్కయ్య ఉన్నప్పుడు ఇంత పని ఉండేదా అనిపిస్తుంది అన్నది. అవునే నిజమే, నాకు అలాగే ఉంది అంది రామలక్ష్మి కూడాను. మర్నాడే ఆవకాయ కారాలు కొట్టించమని చెప్పారు కదా అత్తయ్య గారు, కొట్టేవాళ్ళు మళ్ళీ దొరకరని. ప్రతి వారము ఇంత పెద్దగా ఉంటుందా అనుకోసాగారు. వారం ఎంతకి గడిచినట్టు అనిపించకపోయేసరికి మర్నాడు పొద్దున్నే లేచి వాకిలి తుడుస్తున్న గిరిజ అత్తగారు తోటికోడళ్ళు రిక్షా దిగటం చూసి బ్రహ్మానందపడిపోయింది. చేతిలో చెంబు వదిలేసి గబగబా వాళ్ల దగ్గరికి పరిగెత్తింది. తిరుపతి చూశాక కంచి అవి వెళ్ళాలనిపించలేదురా, మీరందరూ గుర్తుకొస్తున్నారు, పిల్లలు మిమ్మల్ని ఏం ఏడిపిస్తున్నారో అని. దానికి తోడు రాజ్యం ఒక్కరితే నన్ను నిలబడనివ్వలేదు. అంతా కలిసి మళ్ళీ రావచ్చులే అత్తయ్యా, అక్కడ వాళ్ళేం చేస్తున్నారో ఏమిటో, ఇద్దరము ఒకేసారి వచ్చేశాం అని నన్ను కొరుక్కు తినేసింది. అందుకే వాళ్లతో చెప్పి వచ్చేశాం. అదేవిట్రా అలా అయిపోయారు, జ్వరం పడి లేచిన వాళ్ళల్లాగా అంది అన్నపూర్ణమ్మ. నిజానికి ఆవిడ ప్లాన్లో ఉన్నది 3 రోజులే అయినా వీళ్ళిక్కడ ఏం చేస్తున్నారని వాళ్ళిద్దరూ కంగారు పడిన మాట మాత్రం నిజం. ఏమిటో అత్తయ్య, మీరిద్దరూ లేకపోతే ఒక్క పని కూడా సరిగ్గా చేయటం మా వల్ల కాలేదు. ఎంత భయం వేసిందో. ఏదో ఏ పూటకా పూట అయిందనిపించామే తప్ప ఒక్క పూట కూడా ఎవరూ సరిగ్గా భోజనాలు చేయలేదు. పని తెమలనే లేదు మాకు అంది గిరిజ. ఇవ్వాళే వస్తానన్నారు కారాలు కొట్టటానికి, ఎలాగరా బాబు అనుకుంటూ ఉన్నాము. ఇంతలో మీరు దేవుడి దయ వల్ల మా నూరికొచ్చేశారు అంది రామలక్ష్మి. అవునవును, ఇప్పుడు అందరం కలిసి చకచకా చేసేసుకోవచ్చు. అయినా మీరు అక్కయ్య లేకపోతే ఇల్లు ఇల్లులాగా లేదు కదక్కా, సుగుణ మనస్ఫూర్తిగా అంది గిరిజను చూస్తూ. పసిపిల్లలాంటి గిరిజ మనస్తత్వం తెలిసినది కనుక అన్నపూర్ణమ్మ నవ్వింది రామలక్ష్మిని చూసి. 2 రోజుల తర్వాత ఆవకాయ పెడుతున్నప్పుడు ఏదో అనుకున్నాము, కానీ మీరిద్దరూ లేకపోతే వంటే చేతగాలేదు. ఇక ఆవకాయ పెట్టటమే నాకు ఊహించడానికే భయంగా ఉంది అంది సుగుణ. అన్నపూర్ణమ్మ పకపకా నవ్వింది ఆ మాటలకి. పనేముందురా, 4 రోజుల్లో పట్టుబడుతుంది. సరిగ్గా కలిసి నలుగురం కలిసి చేసుకున్నామంటే 4 పనులు అయిపోతాయి. అందులో ఉండే తృప్తే వేరు. అది లేకే మీరు మేము లేనప్పుడు అలా అనిపించింది, అంతేకాని మీకు చేతకాక కాదు. ఉమ్మడి కుటుంబంలో ఉన్న ఆనందమే వేరు అందావిడ కోడళ్లతో.
అంతెందుకు అత్తయ్యా, ఈ ఆవకాయ చూడండి, దీనికి కుటుంబానికి ఎంత దగ్గర పోలికుందో. అన్నీ సమపాళ్లల్లో పడితేనే అందరం ఎక్కడో చెట్టు మీద కాసిన కాయలును సముద్రంలో దొరికే ఉప్పు కలిసినట్టే కదా. ఎక్కడెక్కడో పుట్టి మనమందరం ఇలా ఒక ఇంటి కోడళ్లుగా కలిసింది. ఇంటి మగవాళ్ళు ఆవకాయకి మూలాధారమైతే, మామిడికాయలైతే ఇంట్లోని పిల్లలు పెద్దలు ఆవపొడి కారాలు అనుకుంటే, ఊరగాయలో ఊరే ఊట ఈ అందరి మధ్య విరిసే అనుబంధం అనుకుంటే, ఇంటి కోడళ్ళేమిటో తెలుసా? దీనంతటికీ అతి ముఖ్యమైన ఉప్పు లాంటి వారు. ఆ అనుబంధాన్ని కలకాలం నిలువ ఉంచేవారన్నమాట. ఎంతో కష్టపడి పెట్టే ఊరగాయ సంవత్సరం పొడుగునా నిలువ ఉండటానికి ఉప్పు ఎంత ముఖ్యమో, కుటుంబంలో ప్రేమాభిమానాలు కలకాలం నిలవటానికి ఆడవాళ్లంత ముఖ్యం. మన ఇంట్లో ఆవకాయ ఎంత రుచిగా ఉంటుందని అందరూ అంటారు. ఎందుకో తెలుసా? మన ఆవకాయలో కారం ఉండదురా. మన అందరి మధ్య లతలాగా పెనవేసుకున్న మమకారం ఉంటుంది. అదేనర్రా మన ఇంటి ఆవకాయ రుచికి కారణం. మరి ఇది ఇలా మన అందరి మధ్య కలకాలం ఉంచమని నేను వెంకన్నని కోరుకున్నది. ఎప్పుడో చేసుకున్న అదృష్టం, కన్న బిడ్డల్లాంటి మీరు కోడళ్లుగా దొరికారు. మన అందరం ఇలానే ఉంటే నాకంతకంటే కావలసిందేమీ లేదు అంది అన్నపూర్ణమ్మ ఆవకాయ కలుపుతూను. ఈ మాటలు అంటున్నప్పుడు ఆవిడ ముఖంలో ఎంతో ఆనందం కనిపించింది కోడళ్ళందరికీ. రాజ్యలక్ష్మి నూనె పోసింది ఆవిడ కలుపుతున్న కారంలోకి. కలిసి భోజనం చేసే కుటుంబం ఎప్పుడూ కలిసే ఉంటుంది అని ఉత్తర భారతదేశంలో ఒక సామెత. కలిసి ఆవకాయ పెట్టుకునే కుటుంబం ఎప్పుడూ కలిసే ఉంటుందని తెలుగుదేశాల్లో చెప్పుకోవాలి అనిపిస్తుంది వారి కుటుంబాన్ని చూస్తే. ఇదే మనం కథ మొదట్లో చెప్పుకున్న కారాల్లో ఆఖరిది, అందమైనది. ఈ కథ నచ్చితే లైక్, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.